హాయ్ వివర్స్, ఈ వీడియోలో రేషన్ కార్డుకు సంబంధించి మరొక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది. రేషన్ కార్డుకు సంబంధించి మరొక మంచి న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క రేషన్ కార్డు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి మనం అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన మార్గదర్శకాలు కూడా విడుదల అవ్వడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరూ చివరి వరకు చూడండి. ఆ సంబంధించిన న్యూస్ చూపిస్తాను. సో ఆ న్యూస్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకి ఆ యొక్క రేషన్ కార్డులు అయితే ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి అయితే స్వీకరిస్తున్నట్లు ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. మీ సేవ ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ తీసుకోనున్నట్లు సమాచారం. దీనికి సంబంధించి ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో ఆధార్ కార్డు, అదేవిధంగా మీ ఇన్కమ్ సర్టిఫికేటు, అదేవిధంగా మీరు మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్, ఆధార్ కార్డ్ అయితే ఇవి కంపల్సరీ తీసుకొని మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా తీసుకొని అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. అదేవిధంగా కొత్త రేషన్ కార్డు తెలంగాణలో మనకి ఇప్పటివరకు చూసుకుంటే నైంటీ ల్యాక్స్ రేషన్ కార్డ్స్ ఉన్నాయి. వీటిలో చాలా వరకు తొలగించబోతున్నట్లు కూడా సో సమాచారం రావడం జరిగింది. రీజన్ ఏంటంటే వీళ్ళు కొన్ని కొత్త మార్గదర్శకాలు అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే అనర్హులుగా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా డాక్టర్స్, లాయర్స్ వీళ్ళకి గతంలో పాస్ చేయడం జరిగింది రేషన్ కార్డు. డైరెక్ట్గా కొంతమంది కొన్ని ప్రొఫెషన్స్కి డైరెక్ట్గా ఈసారి రేషన్ కార్డ్స్ రిమూవ్ చేస్తూ మళ్ళీ అదేవిధంగా ఈసారి కొన్ని మార్గదర్శకాలు రిలీజ్ చేయడం జరిగింది. ఎకరా పది ఎకరాల లోపు ఉంటేనే రేషన్ కార్డు ఇవ్వాలి, ఎక్కువ ఉంటే ఇవ్వద్దు, ఇటువంటి మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడైతే కొత్త రేషన్ కార్డ్స్ చేసుకోవచ్చు. అదేవిధంగా మార్పులు చేర్పులు కూడా అవకాశం అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. క్లియర్గా ఇక్కడ మనకి న్యూస్ ఏంటంటే మార్పులు చేర్పులు కి కూడా ఇరవై ఐదు నుంచి అవకాశం కల్పిస్తున్నట్లు ఇవ్వడం జరిగింది. ఈ రేషన్ కార్డుతో ఎన్నో సంబంధాలు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి మనకి ఏంటంటే నెక్స్ట్ ఏది గృహలక్ష్మి కింద రెండు వేల ఐదు వందలన్నా, లేకుంటే మనకి రుణమాఫీ అయినా, ఇటువంటి ఏ పథకం ఇంప్లిమెంట్లో చేసినప్పుడు మనకి రేషన్ కార్డు ఉంటేనే ఇది వర్తింపు చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు కలిగి ఉండాలంటే రేషన్ కార్డు అప్లై చేసుకోండి. సో ఖచ్చితంగా ఈ నెల ఇరవై ఐదు నుంచి అప్లై చేసుకోవడానికి ప్రాసెస్ స్టార్ట్ అవబోతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మన ఛానల్ నుంచి చూడండి, డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.